Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA varanasisurya. Cinema ఇండస్ట్రీలో అతిపెద్ద దొంగనాకొడుకులం మనమే. కొన్ని నిజాలు మాట్లాడతాను. సో చాలా వరకు ఇవి నచ్చవు, చాలామందికి నచ్చవు, కానీ తప్పదు. ఇప్పుడు నేను కూడా మాట్లాడకపోతే మనలో మార్పు రాదు. అందువల్ల చెప్తున్నాను, ఫస్ట్ సినిమా ఇండస్ట్రీలో వీళ్ళు దొంగనాకొడుకులు, వాళ్ళు దొంగనాకొడుకులు అంటుంటాం, కానీ అతిపెద్ద దొంగనాకొడుకులం మనమే. ఎందుకు అంటే రీసెంట్ టైమ్స్లో నేను 100 రూపీస్ MLA కాన్సెప్ట్ని సినిమా ఇండస్ట్రీకి కనెక్ట్ చేసి ఆకలితో ఉన్న ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, టోటల్ సినిమా ఇండస్ట్రీకి ఒక సోర్స్ వదిలాను నేను. ఆకలితో ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే వాళ్ళకు 100 రూపాయలు డైరెక్ట్గా గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాను. లక్షణంగా ఆకలి తీర్చుకోండి. ఆకలి తీర్చుకుంటే మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఎందుకంటే కడుపు నిండితేనే కాస్త ఆలోచించడానికి సోర్స్ దొరుకుతుంది. సో అలా కడుపు నింపుకొనేసి మరలా మీరు యుద్ధం మొదలెట్టండి సినిమా ఇండస్ట్రీలో. సో మీ యుద్ధం మీరే చేయాలి, ఎవరో వచ్చి మీ యుద్ధాన్ని చేయరు అని చెప్పేసి నేను ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే ఆ ప్రోగ్రాం ఎట్లా తయారైపోయిందంటే అవసరం ఉన్నోడు లేనోడు కూడా మెసేజ్ చేస్తున్నారు. నేను చెప్పింది ఏంటి, ఆకలితో ఉండేవాళ్ళు అంటే ఒక రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో పస్తులు చాలా చాలామంది ఉంటారు. ఆ పస్తులతో ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకరిని ఒకప్పుడు. అందువల్లే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. అలా పస్తులతో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. సో ఈ సర్వీస్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి అని నేను చెప్తే బెంజ్ కారులో తిరిగేవాడు మెసేజ్ చేస్తాడు, బైక్ మీద వెళ్ళేవాడు మెసేజ్ చేస్తాడు, ఆకలితో ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తారు. సో ఇంత పెద్ద పొల్యూషన్ మన దగ్గరే ఉంది. అంటే 100 రూపాయల కోసం కక్కుర్తిపడే మనుషుల్ని నేను ఎంతోమందిని చూస్తున్నాను. ఎన్నో మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. ఆ డీపీ లైవ్ చూస్తే ఏంటంటే వాళ్ళకి ఏది ఇబ్బంది ఉండదు, కానీ మెసేజ్ వస్తుంది, అన్నయ్య ఆకలితో ఉన్నానని చెప్పేసి. కొందరు ఏం చేస్తున్నారు తెలుసా, గంటకోసారి మెసేజ్ చేస్తున్నారు, అన్నయ్య ఆకలి, అన్నయ్య ఆకలి అని చెప్పేసి. ఎవరు బాగుపడుస్తారు మనల్ని? ఒక సర్వీసు, జెన్యూన్ సర్వీసు పర్ఫెక్ట్గా ఆకలితో ఉన్న వాళ్ళకి అది చేరాలని నేను అనుకుంటే అది వాళ్ళ వరకు వెళ్ళట్లే. ఒక 100 మంది మెసేజ్ చేస్తే అందులో 90% పీపుల్ ఇలా చెత్తే ఉందంతా. నేను అనుకునే సోర్స్ వాళ్ళకి వెళ్ళట్లేదు, నేను అనుకునే సహాయం వాళ్ళకి వెళ్ళట్లేదు. అడ్డదిడ్డంగా వీళ్ళే మెసేజ్. కొందరు ఏంటంటే నేను ఏదో అప్పున్నట్టు, ఏ 100 రూపాయలు బల్లే ఇంకా మెసేజ్ చేసి ఎన్ని రోజులైంది, ఇవి.
ఇలాంటి అడ్డమైన వ్యవస్థలో మనం ఉన్నప్పుడు, పనికిమాలిన వ్యవస్థలో మనం ఉన్నప్పుడు, మనలో మనము ఒకరిని నిందించాల్సిన అవసరం లేదు. చాలామంది నాకంటే ముందు ఇలాంటి ఆకలితో ఉన్న వాళ్ళకి కావచ్చు, కడుపు నింపాలని కావచ్చు, ఏదైనా కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలని వచ్చి ఉంటారు. కానీ మనమే వాళ్ళని రాగానే, సెంటర్లోకి రాగానే రాబందుల్లో పీక్కు తింటున్నాం. దొరికిన వాడిని దొరికినట్టు పీక్కు తినేస్తే ఎవరు సపోర్ట్ చేస్తారు? ఎవరు సహాయం చేస్తారు? వాళ్ళు నాలాగా మాట్లాడి ఉండరు. సింపుల్గా నోరు మూసుకొనేసి ఈ వ్యవహారాలు మనకు కుదరవురా బాబు, వీళ్ళని ఎవరూ బాగుపరచలేరని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయి ఉంటారు. నేను వెనక్కి వెళ్ళిపోయే రకం కాదు. ఎప్పుడు కూడా ఆల్టర్నేటివ్ సొల్యూషన్ తీసుకుంటూ ఉంటాను. అందువల్ల చెప్తున్నాను, మీరు మారనంత వరకు వ్యవస్థలు ఏవి మారవు. ఒకడు సహాయం చేద్దామని వస్తే వాడిని పీక్కు తింటున్నారు, రాబందుల్లో పీక్కు తింటున్నారు. సో ఆ సహాయం అందాల్సిన వ్యక్తులకి సహాయం అందడం లేదు. ఇదే ప్రాబ్లం. రాజకీయాల్లో అయినా ఇదే ప్రాబ్లం, సినిమా ఇండస్ట్రీలో అయినా ఇదే ప్రాబ్లం, అన్ని చోట్ల ఇదే ప్రాబ్లం. ప్రాబ్లం సహాయం చేసేవాడిలో లేదు, ప్రాబ్లం మనలోనే ఉంది. నీకు 100 రూపాయలు అవసరం లేదు. నీవు 3 పూట్ల తింటున్నావు లక్షణంగా, ఏదో సర్వైవ్ అవుతున్నావు, ఏదో పని ఉంటుంది. డైరెక్టర్గా కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్గా కావచ్చు, రైటర్గా కావచ్చు, ఆర్టిస్ట్గా కావచ్చు, సర్వైవ్ అవుతుంటావు నువ్వు. నువ్వు కడుపు నిండా నువ్వు తింటూ నువ్వు ట్రావెల్ అవుతుంటే ఈ సర్వీస్ కనెక్ట్ అయితే ఆకలి అవుతున్న వాళ్ళకి అది కనెక్టివిటీ చేయాలి. ఇదిగోరా బాబు, నువ్వు ఇట్లా ఇబ్బందులు పడుతున్నావు కదా, సర్వీస్ ఇలా ఉంది, వారణాసి నంబర్ నోట్ చేసుకో, నీకు ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రమే తనకు ఆ సర్వీస్ యూజ్ చేసుకోండి అని చెప్పేసి మీరు 10 మందికి చెప్పగలరు. కానీ చెప్తున్నారా? చెప్పరు. ఇది చెప్తే ఏంటంటే నాకు 100 రూపాయలు ఎటు పోతుందో అని చెప్పేసి మీరు అక్కడే ఆపుకుంటున్నారు. ఆ సర్వీస్ నాకే కావాలి, ప్రతిసారి నాకే కావాలి. నేను దాంట్లో ఒక 100 రూపాయలు పంపించిన తర్వాత 10 రోజుల తర్వాతే మీరు మరలా అడగండి అని చెప్తే కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళు కూడా డేట్లు మరీ నోట్ చేసుకునేసి 10 డేస్ తర్వాత మళ్ళీ మెసేజ్ పెడుతున్నారు. 10 రోజుల తర్వాత అని చెప్పావుగా, వెయ్యి మరి 100 రూపాయలు. ఇలాంటి పనికిమాలిన వ్యవస్థలో మనం ఉన్నాం. ఏ సహాయం మీరు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏ దేవుడు కాపాడాలి మిమ్మల్ని? ఎవడు కాపాడతాడు? నేను ఈ సర్వీసులు చేయడం అనేది ఆపను. కానీ ఏంటంటే సర్వీసుల పద్ధతులు మారుతూ ఉంటాయి. అందువల్లే 100 రూపాయల MLA ఈ కాన్సెప్ట్ ఆకలితో ఉన్న వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా అన్ని ప్లానింగ్స్ అన్నింటినీ రీసెట్ చేయడం జరుగుతోంది. ఆ రీసెట్ చేసే ప్రాసెస్లోనే ఇక నుంచి మనము కొన్ని పద్ధతుల్ని మీకు అలవాటు చేస్తాను. అంటే కొన్ని విషయాలు నోటితో చెప్తే సరిపోతుంది, కొన్ని విషయాలు లాగి పీకి ఇలా నడుచుకో అని చెప్తే వింటారు, కొన్ని విషయాలు ముడ్డి మీద తన్ని చెప్తేనే వింటారు.
నేను మూడో రకాన్ని మీ మీద అప్లై చేయబోతున్నాను. ముడ్డి మీద తన్ని మీకు కరెక్ట్ వర్క్ నేర్పిస్తాను. కరెక్ట్ ఆకలితో ఉన్న వాళ్ళకి తిండి పెడతాను. ఏం చేయడానికైనా నేను రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీరంతా నా ఫ్యామిలీ. మిమ్మల్ని అనే బాధ్యత నాకుంది. మీరు తప్పు చేస్తే తన్ని సరైన రీతిలో కూర్చోబెట్టే బాధ్యత నాకుంది. అందువల్లే మూడో ఆప్షన్ తీసుకుంటాను. మిమ్మల్ని తన్ని కూర్చోబెట్టి మీకు ఒక పక్క పనులు చేయిస్తూ, ఆకలితో ఉన్న వాడికి తిండి పెడుతూ, సరైన మార్గంలో నిలబడే విధంగా మిమ్మల్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ దత్తత తీసుకుంటున్నాను. అంత ఈజీగా వదలను. వదిలాను అనుకుంటున్నారేమో. సో మనం మారాలి ఫస్ట్. టోటల్ మన చుట్టూ ఉన్న వ్యవస్థను మార్చుకునే విధంగా నేను అడుగులు తీసుకోబోతున్నాను, అడుగు పెట్టబోతున్నాను. ఆ అడుగుల దిశగా ఫర్దర్ వీడియోస్ అన్నీ ఉంటాయి. సో అందువల్లే 100 రూపీస్ MLA ఈ కాన్సెప్ట్ని పూర్తిగా మార్పులు చేర్పులతో ఇమ్మీడియట్ వీడియోలన్నీ రాబోతున్నాయి. ఆ దిశగా నేను చెప్పిన విధంగా మీరు అడుగులు వేయండి. ఓ పక్క వర్క్ లేని వాళ్ళకి వర్క్ క్రియేట్ అవుతుంది. మరోపక్క ఆకలితో చచ్చిపోయే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమంది మన చుట్టూనే ఉన్నారు. వాళ్ళకి తిండి పెడదాం. సరైన దారిలో నడిపించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఆ బాధ్యత తీసుకునే విధంగా నా అడుగులు, నా స్పెషల్ వీడియోస్ అన్నీ ఉంటాయి. మనమే తప్పు చేస్తున్నాం. దరిద్రం అంతా మన చుట్టూనే ఉంది. మనమే అతిపెద్ద దొంగనాకొడుకులం. ఎవరో కాదు, మనమే, మనమే, మనమే. మనం మారాలి ఫస్ట్. మనం మారితేనే వ్యవస్థ మారుతుంది. మిమ్మల్ని మార్చే విధంగా, మిమ్మల్ని తీర్చిదిద్దే విధంగా నా అడుగులు ఉండబోతున్నాయి. అంత ఈజీగా వారణాసూర్యతో మీరు అనుకోవద్దు. సో మీరు ఊహించని కొత్త కొత్త స్టెప్స్ని, కొత్త కొత్త నిర్ణయాల్ని వారణాసూర్య తీసుకోబోతున్నాడు, మీ 100 రూపాయల MLA. So easycinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్లో ఉండొచ్చు. నా పేరు Varanasi Surya, @Varanasi Rajamouli brand. Thank you, love you, me Varanasi. Thank you.